ఈ ఏడాది సంచలన విజయం సాధించిన ఊర మాస్ యాక్షన్ సినిమాల్లో జాట్ కూడా ఒకటి. ఏప్రిల్లో థియేటర్లో విడుదలైన ఈ సినిమా ఆడియన్స్ ను బాగా ఆకట్టుకుంది. ముఖ్యంగా ఇందులోని యాక్షన్ సీన్స్ అయితే మాస్ ప్రేక్షకులకు పూనకాలు తెప్పించాయనుకోవాలి. పేరుకు హిందీ సినిమా అయినప్పటికీ కథంతా ఆంధ్రప్రదేశ్ లోని చీరాలలో కొనసాగుతుంది. స్టోరీ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ లో బోల్డంత బంగారాన్ని చోరీ చేసిన ఒక కరడుగట్టిన క్రిమినల్ ఆంధ్రప్రదేశ్ సముద్ర తీరానికి వచ్చి తన నేర సామ్రాజ్యాన్ని స్థాపిస్తాడు. పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్లు కూడా ఆ క్రిమినల్ ను టచ్ చేయడానికి కూడా భయపడతారు. అలాంటి సమయంలో ఒక లేడీ ఎస్ఐ తన ఫీమేల్ కానిస్టేబుల్స్ తో కలిసి వాడిని ఎదిరిస్తుంది. కానీ వీళ్ళందరినీ లైంగికంగా వేధించి బంధిస్తాడు. అదే సమయంలో హీరో అక్కడికి వస్తాడు. అక్కడి గూండాలను చితక్కొట్టి ఇంట్లో బంధించిన లేడీ పోలీసులను బయటకు తీసుకువస్తాడు. ఆ తర్వాత ఏం జరిగిందనేది సినిమా చూసి తెలుసుకోవాల్సిందే. ఇక ఇక్కడ విశేషం ఏంటంటే, ఈ మూవీలో ఉన్న నటీనటులు, డైరెక్టర్స్ అందరూ మన తెలుగువారే. ఇక ఈ సినిమాను నిర్మించింది పుష్ప 2 లాంటి బ్లాక్ బాస్టర్ తో దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న మైత్రి మూవీ మేకర్స్. ఓవరాల్ గా ఈ సినిమా 120 కోట్లు వసూలు రాబట్టింది.